హైదరాబాద్ నల్లకుంట శంకర్ మఠం పరిసర ప్రాంతాల్లో ఫుట్పాత్లను ఆక్రమించి ఏర్పాటు చేసిన అక్రమాలను GHMC సిబ్బంది తొలగించారు. వ్యాపారులు ఫుట్పాత్లతో పాటు రోడ్డును ఆక్రమించడంతో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని జేసీబీలతో తొలగించారు. ఈ కారణంగా స్థానికంగా కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సుదీర్ఘకాలంగా చిరు వ్యాపారం చేస్తున్న తమకు ముందస్తుగా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అకస్మాత్తుగా కూల్చివేయడంతో తాము రోడ్డు మీద పడ్డామని బాధితులు ఆరోపించారు.
మార్కెటే సార్, మధ్యలో ఇవన్నీ మా ముంగట వచ్చిన బిల్డింగ్లే ఇవన్నీ పుట్టి పెరిగింది మేము ఇక్కడనే. మా ఆధారం ఇదే, మేము వెనక పెట్టి పెట్టుకుంటాం, మాకు ఈ ఆధారం ఉండాలి. లక్షలు గిక్షలు ఏం సంపాదించడం కాదు, మా పిల్లలు మేము పోషించుకుంటున్నాం. మాకు గవర్నమెంట్ జాబులు లేవు, ఏం లేవు, సొంత ఇల్లులు కూడా లేవు సార్. ఏదో పొట్ట తెలుగు వెళ్తుంది మాకు అంతే, అంతే మించి ఏం లేదు. మాకు బతకనియాలి ఇక్కడనే, మేము ఇక్కడ నుంచి వెళ్ళాం సార్.
వచ్చి మొత్తం ఆగమాగం చేసేసారు, కూలగొట్టి మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఏమీ ఇవ్వలేదు. ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మేనేజర్ సర్దుకుంటుంటే మున్నే లేని అన్ని పళ్ళ కొట్టేసారు, పెట్టిరు. పెట్టేటోళ్ళు ముంగడ పెట్టేటోళ్ళు పెట్టిరు, పెట్టలేదని కాదు, వాళ్ళతో మాకు కూడా ఆగమాగం సౌదంతా ఆగమాగం అయిపోయింది.